ఫ్రెండ్స్, ఈ విధంగా మనము చక్కగా బీరకాయని ఈ విధంగా కట్ చేసుకొని లోపల కారంని స్టఫ్ చేసుకోవాలండి. ఇలాగా అన్నీ కూడా కట్ చేసుకోవాలి 4 భాగాలుగా. అలా కట్ చేసుకొని మనం కొంచెం ఉప్పు నీటిలో వేసానండి. తర్వాత మనం కారంని స్టఫ్ చేసుకొని చక్కగా తాలింపు వేసుకొని చిన్న మంట మీద మగ్గనివ్వాలి. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ కారంని ఈ విధంగా స్టఫ్ చేసుకోవటమే చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు అవి తగులుతూ సూపర్గా ఉంటుంది. మొత్తంకి ఇలాగ ఫిల్ చేసుకొని మనము ప్లేట్లోనికి తీసేసుకుందాం. ఈ విధంగా చక్కగా అన్నిటినీ కూడా స్టఫ్ చేసుకుందామండి. ఎప్పుడు బీరకాయ కూర మామూలుగా తింటూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈరోజు మా హస్బెండ్కి పండగే పండగ అండి కదా. మీకు బీరకాయ కూర అంటే చాలా ఇష్టం. అది బీరకాయలు ఇంకా వెరైటీలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నాకు ఇష్టం. ఈరోజు ఒక వెరైటీగా చేస్తున్నావుగా, మామూలు కూరగా కాకుండా
అవునండి, అంటే ఎప్పుడు చేసుకునేటట్టు కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా బాగుంటుంది.
ఒక డిఫరెంట్గా చేస్తున్నావు.
ఇంకా వీటిల్లోనే మనం పచ్చిపప్పు ఇవన్నీ పెట్టి కూడా చేసుకోవచ్చు. ఈ కారం చూస్తుంటే నోరు ఊరిపోతుందండి నిజంగా,
అవును.
చాలా బాగుంటుంది. ఉల్లిగడ్డ కారము జీలకర్ర వేసి చేశానండి.
చక్కగా నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి ఈ కారం చూస్తుంటే నాకైతే. కలర్ కాంబినేషన్ సూపర్గా ఉందండి, రెడ్ అండ్ గ్రీన్. నిజంగా ఎంత అందంగా ఉందో ఇట్లాగా చూస్తేనే అర్థమవుతుంది. అలాగే కూర కూడా చాలా బాగుంటుందండి. వీటన్నింటికి ఇట్లా కారంని నింపుకొని ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసుకొని మనం ఈ బీరకాయలను వేసేసి తరువాత మనము చిన్న మంట మీద మగ్గించుకోవటమేనండి. మిగిలిన కారంని మనము అందులో వేసుకొని కొంచెం సేపు వేగనిచ్చి తీసుకుంటే చాలా బాగుంటుంది. మీకేమనిపిస్తుందండి?
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు కూర చేస్తావా తిందాం అనిపిస్తుంది నాకు.
<laughs> అవును, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా.
ఇప్పుడు ఇదొక రకం,
అవునండి,
ఇదొక పద్ధతిలో చేస్తున్నాం.
అవును.
ఇప్పుడు చేసే పద్ధతి కాకుండా ఇదొక పద్ధతిలో చేస్తున్నారు. గుత్తి వంకాయ కూరలాగా
ఇంకన్నిటికీ ఇలా పెట్టేసుకొని గుత్తి వంకాయ కూరలాగా గుత్తి బీరకాయ కారం అన్నమాట. ఇది కూర కాదు కానీ కారం చాలా బాగుంటుంది.
కారం.
మీకు డౌట్ రావచ్చు మిగిలిన కారం ఏం చేస్తారా అని. మిగిలింది కూడా మనము ఇవన్నీ బాగా వేగిన తరువాత ఆ కారంని అందులో వేసుకోవటమేనండి. ఫ్రెండ్స్, గుత్తి బీరకాయకి ఈ విధంగా అన్నీ స్టఫ్ చేసుకొని మనము ఆయిల్లో కొంచెం పోపు దినుసులు వేసి మనము వీటిని చిన్నగా వదిలి వేయించుకోవాలి. వీటిలో నీరు ఉంటుంది కాబట్టి మనం నీరు పోయాల్సిన పని లేదు, చక్కగా మగ్గుతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్లో పోపు దినుసులు వేసాను. అలాగే ఇప్పుడు బీరకాయల్ని చిన్నగా ఒక్కొక్కటిని మనం పెట్టుకొని చిన్న మంట పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ విధంగా మనము